హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను బాగున్నానండి, మీరందరూ బాగున్నారు కదూ. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మొన్న సుబ్రమణ్య షష్టి జరిగింది కదండి. ఆ రోజు మా ఊర్లో సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు, హోమాలు, తర్వాత అన్నదానం అన్నీ జరిగాయండి. ఆ రోజు అన్నదానం కోసం మేము ఉదయాన్నే మూడు గంటలకల్లా లేచి గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి. తర్వాత అందరూ మా వాళ్ళందరూ వచ్చారండి. ఉదయాన్నే ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత పనిలాగే అనుకొని ప్రతి ఒక్కరూ వచ్చారండి. అందరూ వచ్చి ఎవరికి తగ్గ సహాయం వాళ్ళు చేశారండి. చక్కగా కూరగాయలు తరిగి వంటలు చేశారండి. చూసారా, ఉదయాన్నే ఎంత సరదాగా అందరూ కూరగాయలు ఎవరికి తగ్గట్టు వాళ్ళు చక్కగా చేశారండి. ఉదయాన ఎనిమిది గంటలకల్లా మొత్తం వంటలు రెడీ చేసేసారండి. మా అక్క వాళ్ళంతా పాపం చాలా కష్టపడ్డారండి. చూసారా, ఒక స్త్రీ శక్తి తలుచుకుంటే ఏదైనా చేయగలరని మా వాళ్ళు నిరూపించారండి. చూసారా, ఒక పక్క పచ్చడికి తాళింపు, రసము, సాంబారు అన్నీ వాళ్ళ చేతులతోనే చేశారండి. ఎంతో భక్తితో, ఎంతో ఇష్టంతో చక్కగా చేశారండి. ఎవరికి వాళ్ళు చూ చూస్తున్నారా, చూసారా ఎంత చక్కగా జరుగుతున్నారో. అరటికాయలేమో తాళింపుకి, ఒక పక్క సాంబార్కి చేస్తూ ఉన్నారు చూడండి. చూసారా, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు సంతోషంగా ఎంతో హ్యాపీగా దేవుడి కోసం ఎంత కష్టపడుతున్నారో చూసారా. చూసారా మా అక్క వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారో చూడండి. ఎవరికి తగ్గట్టు వాళ్ళు చక్కగా చేశారండి. అదే మనం క్యాటరింగ్ అంటే తప్పుగా అనుకోకండి, క్యాటరింగ్ తెచ్చిన వాళ్ళంతా తప్పని కాదు కదండి. కానీ మనకి మనమే అందరం నలుగురు నాలుగు చేతులేసి సంతోషంగా భక్తితో ఆ వంటలు చేస్తే వంటలకు కూడా ఎంతో రుచి కలుగుతుందండి. చక్కగా చూడ చూసారా, నవ్వుకుంటూ మాటలు చెప్పుకుంటూ సంతోషంగా చేస్తున్నారు. అరటికాయ తాలింపు చేశారండి. చూసారా, మా గుళ్ళోనే చాలా ప్రశాంతంగా ఉంటుందండి మా గుడి. రామాలయం అండి. పక్కన ఆంజనేయ స్వామి, అక్కడే పక్కన సుబ్రహ్మణ్య స్వామి అందరూ ఉన్నారండి. చూసారా, నవగ్రహాలు, ఆ పచ్చని గడ్డి, ఆ పక్కన పల్లెటూరు అయినా సరే చక్కగా అందరూ ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కష్టపడ్డారండి.
ఆ కష్టానికి ఫలితంగా ఎంతో టేస్టీగా వచ్చాయండి. కర్రీస్ కానీ అన్నం కానీ ఎంత చక్కగా ఎంత బాగా వచ్చాయో చూసారా? మా అత్త వాళ్ళని చూసారా? వీళ్ళు ఉదయం మూడు గంటల నుంచే వచ్చి కూరగాయలు తరిగి అన్నీ చేశారండి. పాపం చాలా కష్టపడ్డారండి. చూసారా? పాలు అభిషేకానికి ఆవు పాలు తీసుకొచ్చారు. చక్కగా అక్కడంతా హెల్ప్ చేశారు మా అక్క వాళ్ళు. చూసారా? సంతోషంగా మా అత్త వాళ్ళు పొద్దునుంచి కష్టపడి, ఆమె చూసారా, నేను చాలా కష్టపడ్డాను, చేతులు చూడు చూడు ఎంత నల్లగా అయిపోయాయో అంటుంది చూడండి. అరటికాయలు కోసారు కదండి, అందువల్ల బ్లాక్ వచ్చాయి. ఉప్పు నిమ్మకాయ వేసినా చేతికి ఉంటుంది కదండి, దానివల్ల బ్లాక్ వచ్చిందనమాట. అందరూ సంతోషంగా నవ్వుకుంటూ స్వామి వచ్చారు. చూసారా? తాలింపు తాలింపు చేస్తున్నారు చూసారా? అరటికాయ తాలింపు అండి చాలా టేస్టీగా ఉండిందండి. అన్ని కూరలు అంటే మా గొప్ప కోసం చెప్పట్లేదు, మా అక్కోళ్ళు చేసి చేశారు చాలా చక్కగా, చాలా బాగా చేశారండి. మేము స్వామిని ప్రతిష్ఠించి ఇది రెండు కంప్లీట్ అయ్యి మూడు వచ్చిందండి. ప్రతిసారి మా వాళ్ళే చేస్తారండి. చాలా చాలా టేస్టీగా కుదురుతాయండి. అదే హోటల్ నుంచి తీసుకొచ్చామనుకోండి అవి అంత టేస్ట్ ఉండవు, తెలుసు కదండి. కానీ అందరూ కలిసిమెలిసి చక్కగా సంతోషంగా చేసుకున్నప్పుడు వాటి రుచే చెప్పలేమండి. చూసారా? మా వాళ్ళు ఆడవాళ్ళైనా సరే ఎంత చక్కగా శక్తి స్వరూపాలు కదండి ఆడవాళ్ళంటే. చూసారా? ఆడవాళ్ళే మొత్తం అన్ని రకాలు చేశారండి. మా బాబాయ్ తప్ప మిగతా అందరూ లేడీసేనండి. మా తమ్ముళ్ళు ఒక ఇద్దరు వచ్చారు, కానీ ఆడవాళ్ళే. చూస్తున్నారా? స్త్రీ తలుచుకుంటే ఏదైనా చేస్తారు, దానికి నిదర్శనం అండి. వంటలు అంత ఒక కనీసం ఒక ఐదు వందల మందికి వీళ్ళు మాత్రమే వండేశారండి. చక్కగా చాలా టేస్టీగా చేశారండి. నేను కోరుకునేది ప్రతి ఊరిలో అందరూ ఇలాగే కలిసిమెలిసి చక్కగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. క్యాటరింగ్ వాళ్ళకి ఇచ్చామనుకోండి ఇంత నీట్గా ఇంత ఇదిగా ఉండదు కదండి, ఏదో వాళ్ళు చేసేస్తారు. కానీ ఇది భక్తి భావంతో ప్రేమతో చక్కగా చేశారండి. దానివల్ల వాటి రుచి చాలా అద్భుతంగా కుదిరిందండి. చూసారా? తాలింపు రెడీ అయిపోయింది, తీసుకెళ్ళి అక్కడ పెట్టేస్తున్నారు. అన్నీ చేశారండి. మామూలుగా అంటే గొప్పగా కాకపోయినా మాకు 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 తోచినంతలో అన్నం, సాంబారు, పచ్చడి, తాలింపు చేశామండి. అంతకు మించి ఏం తింటారండి? స్వీటు, ఒక అరటిపండు, అంతేనండి.
చూసారా, ఉదయం నుంచి ఎనిమిది గంటల్లోపు చక్కగా రెడీ చేసేసారండి. ఇప్పుడు వేడివేడిగా అన్నం వండుతూ ఉన్నారండి. చూసారా, అంతంత పెద్ద దబర్లు కూడా మా వాళ్ళు చాలా చక్కగా చాలా తెలివిగా, చూసారా ఎంత పెద్ద గిన్నె అండి, దాంట్లో ఉన్న టీ చక్కగా పోసేస్తుంది మా అక్క చూడండి. చూసారా, ఇంకో అక్క ఏమో రసం కర్రీ ఎలా ఉందో చూసుకుంటుంది. అటు పక్కంతా చూడండి, ఎవరికి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఎవరికి తగ్గ పని వాళ్ళు చేసుకుంటున్నారండి. చూసారా, అందరికీ మా అక్క వాళ్ళకి అక్కడికి వచ్చి చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నానండి. ఎవ్వరు కష్టం అనేది లేకుండా చక్కగా చేసుకున్నారండి. చూసారా, అన్నం అన్నం కోసం అన్నం చ ఉడికిపోయిన తర్వాత చక్కగా అన్నం వంచేసారండి. అన్నీ రెడీ చేసేసుకున్నామండి. పూజ పూజ స్టార్ట్ అయ్యేటప్పటికి మొత్తం వంటలన్నీ రెడీ చేసుకొని తర్వాత పూజకి కూర్చున్నామండి. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. మా స్వామి పూజ కూడా చాలా చక్కగా చేశారండి. అభిషేకాలు, తర్వాత హోమం, అన్ని దేవుళ్ళకి హోమం జరిపారండి. చాలా బాగుండిందండి. చూస్తున్నారా, అన్నం చూడండి, దబర తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తున్నారు. మేము దబరా అంటామండి, ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారు. మా ఊర్లో మేము దాన్ని దబరే అంటామండి. చూడండి, దాంతో గిన్నెలో అక్కడ ఒక గిన్నె చిల్లులు గిన్నె పెట్టేసి అందులో ఈ అన్నం అంతా వీలైనంత వరకు పోసి తర్వాత అన్నం పొడి పొడిగా చక్కగా ఉంచారండి. ముద్ద కట్టకుండా చాలా పొడి పొడిగా పొడి పొడిగా. మా అమ్మ చూడండి, ఆమె చేయలేకపోయినా చేయాలండి ఆమె. చూసారా, అట్లా గంజి అంతా వంచేసి చక్కగా పొడి పొడిగా అన్నం వండారండి. నాకైతే చాలా సంతోషం వేసిందండి. మా వాళ్ళు ఎంత ఇదిగా వచ్చి కష్టపడ్డారండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కాదు కదండి, చాలా కష్టపడ్డారండి. సంతోషంగా నాకు నచ్చింది ఏంటంటే ఎవరు విసుక్కోకుండా, ఇబ్బంది పడకుండా, నా పని ఎవరికి వాళ్ళు ఇది నా పని అన్నట్టు చేశారండి. దానికి నాకు మనస్ఫూర్తిగా చాలా హ్యాపీ అనిపించిందండి. వాళ్ళకి వాళ్ళ ముందు నేనేం చెప్పలేకపోయాను కానీ ఇప్పుడు చెప్తున్నానండి. నాకు చాలా సంతోషం వేసిందండి. మేమున్నాము అని అందరూ వచ్చి తలా ఒక పని చేసి చాలా మంచిగా చేసి వంటలు చాలా చాలా బాగా చేశారండి. వంటలు మాత్రం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా చక్కగా చేశారండి. వాళ్ళ వాళ్ళ మనసులో ఉన్న ప్రేమ ఆ వంటల్లో తెలిసిపోయిందండి నిజంగా. చక్కగా పూజలంతా అయిపోయిన తర్వాత చూడండి, హోమం హోమం అయిపోయిన తర్వాత అందరూ వచ్చారండి. చక్కగా భోజనాలన్నీ చేశారండి. ఓకే అండి, బాయ్ అండి.